ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ పేరు గల స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మార్చి 1వ తేదీన తను మీ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలు మీకు వస్తాయి, మార్చి 1వ తేదీన ఏం జరగబోతుంది, అలాగే మార్చి 1వ తేదీ దినఫలాలు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక మేషరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. మేషరాశి వారిలో కొంచెం కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ వీరు చాలా నిజాయితీ గల వ్యక్తులనే చెప్పుకోవాలి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడతారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. కొన్ని ఇటువంటి లోపాల కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. వీరికి స్నేహిత వర్గం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. బాల్యం నుండే ఎక్కువగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే మీ యొక్క అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని మీ బంధువులంతా కూడా మీ వైపు ఎదురు చూస్తూ ఉంటారు. బంధువర్గంలో మీ ఆస్తుల కోసం వేచి చూసేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. అనేక కారణాల వల్ల మంచి వారిని ఆదరించాల్సిన పరిస్థితి కూడా మీకు వస్తుంది. పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకి గురయ్యే పరిస్థితులు కూడా ఈ మేషరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ సమస్యలు చాలా కాలంగా మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే మీ యొక్క లైఫ్లో ఒక అతిపెద్ద శత్రువు ఉన్నారు. ఆ శత్రువు ఎవరో కాదు, స్త్రీ. అంటే తను ఒక లేడీ. అంటే మీరు పురుషులై ఉండొచ్చు లేదా స్త్రీలై ఉండొచ్చు. మరొక స్త్రీ మాత్రం మీకు చాలా పెద్ద శత్రువుగా ఉన్నారు. మీ యొక్క లైఫ్లో ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క మెంటాలిటీని అంటే వారి యొక్క స్వభావాన్ని మీరు పూర్తిగా చదవాల్సి ఉంటుంది. ఇప్పుడు మేం చెప్పే లక్షణాలు ఏవైనా వారిలో కనిపిస్తే కనుక నిరభ్యంతరంగా వారిని దూరం పెట్టేయండి. ఎందుకంటే వారి వల్ల భవిష్యత్తులో కూడా అనేక రకాల సమస్యలు మీకు రాబోతున్నాయి. ఇది వరకు మీ యొక్క లైఫ్లో వచ్చినటువంటి సమస్యలకి తను కారణమయ్యారా ఒకసారి మీరు ఆ యొక్క విషయాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకి కారణం ఆ స్త్రీ ఉన్నారా లేదా అనే విషయాన్ని మీరు గమనించండి. ఒకవేళ ఆ స్త్రీ ఉన్నట్లయితే కనుక ఇంకా నిశితంగా తన గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. నిజాయితీగా ఉంటున్నారా లేకపోతే మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా మాట్లాడుతున్నారా? ఎప్పుడైనా మీరు ఏదైనా సాధిస్తే మిమ్మల్ని పొగుడుతున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా, లేదా కుళ్ళుకుంటున్నారా, డిస్కరేజ్ చేస్తున్నారా? ఈ విషయాన్ని కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే మీ గురించి ఏవైనా విషయాలు తెలిసినప్పుడు అంటే మీ పర్సనల్ విషయాలు ఏవైనా వారితో షేర్ చేసుకున్నప్పుడు మీ వెనకాల వాటిని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారా? అంటే మీ వెనకాల మీ గురించి ఏం చెబుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు? అలాగే మీరు ఏదైనా సాధించినప్పుడు వారు కుళ్ళుకుంటున్నారా లేదా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారా? ఇటువంటి విషయాలు అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు వారిని దూరం పెట్టాలా లేదా అనే విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు, లేదా మీ యొక్క సన్నిహితుల్లో అంటే పరిచయస్తుల్లో కూడా ఉండొచ్చు. ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఎల్లని అక్షరంతో పేరు మొదలవుతుంది. ఇటువంటి అవలక్షణాలన్నీ కూడా తన లోపల ఉన్నాయి అంటే ఖచ్చితంగా నిరభ్యంతరంగా వారిని మీరు దూరం పెట్టాల్సి ఉంటుంది. అంటే ఎందుకంటే ఇదివరకు కూడా వారి వల్ల సమస్యలు వచ్చాయని మీకు అర్థమవుతుంది, నిజాయితీ లేదని మీకు అర్థమవుతుంది. అలాగే వారు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేస్తున్నారు. మీరు ఏదైనా సాధించినప్పుడు మిమ్మల్ని చూసి ఆనందపడకుండా మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారు. ఇటువంటి స్వభావాలు కనిపిస్తే కనుక నిరభ్యంతరంగా వారిని మీరు దూరం పెట్టేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తను మీకు చాలా పెద్ద శత్రువు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేదు. తన వల్ల మీ యొక్క లైఫ్లో మున్ముందు కూడా అనేక రకాల సమస్యలు రాబోతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం మార్చి 1వ తేదీన తను ఒక పెద్ద ప్లాన్ వేసి ఉంచారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో మీకు ఇంకా ఏదో పెద్ద సమస్యను సృష్టించడానికి, నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి తను ఒక పెద్ద ప్లాన్ చేసుకొని పెట్టుకున్నారు కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తిని మీరు ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అలాగే వారిపైన ఒక కన్నేసి ఉంచాలి. అంటే వారు ఎటువంటి ప్లాన్స్ వేస్తున్నారు, ఏ విధంగా మిమ్మల్ని ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ తన తోటి ఉద్యోగస్తురాలై ఉంటే కనుక మీ గురించి పుకార్లు లేవదీయటం, ఎవరితో అయినా మీరు మాట్లాడుతుంటే మీ గురించి చెడు ప్రచారం చేయటం, లేదా పని విషయంలో ఏదైనా చిన్న పొరపాటు జరిగితే కనుక దాన్ని హైలైట్ చేసి మిమ్మల్ని నలుగురిలో బ్లేమ్ చేయటం, ఇటువంటి ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి వ్యక్తి ఉన్నారు. మీ కుటుంబ సభ్యులను రెచ్చగొట్టి మీతో గొడవలకు దింపటం, లేదా మీ యొక్క కుటుంబ వాతావరణంలో గొడవలు సృష్టించటం, మీ గురించి వెనకాల చెడు ప్రచారం చేయటం, అలాగే అనవసరమైన గొడవల్లో మిమ్మల్ని ఇరికించి పోలీస్ కేసుల వరకు తీసుకుని వెళ్లటం, ఇటువంటి ప్రయత్నాలైతే ఆ స్త్రీ వల్ల జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా మేషరాశి వారికి ఎల్లని అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ వల్ల కష్టాలు, బాధలైతే కనిపిస్తున్నాయి. అలాగని ప్రతి ఒక్కరూ అంటే ఎల్లని అక్షరంతో పేరు మొదలయ్యే ప్రతి స్త్రీని మీరు అనుమానించాల్సిన అవసరం లేదండి. అంటే ఎల్లని అక్షరంతో తన పేరు మొదలవుతుంది, వారి లోపల ఇటువంటి అవలక్షణాలు ఉన్నాయి. అటువంటి స్త్రీని మాత్రం మీరు నిరభ్యంతరంగా దూరం పెట్టేయండి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. సీత అమ్మవారిని, శ్రీరామచంద్ర ప్రభువుల వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఒకవేళ ఆర్థిక స్థితి మీకు అనుకూలించకపోతే కనుక మీరు ఆవు సంరక్షణ కోసం అంటే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మరెన్నో శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, 2025వ సంవత్సరం మార్చి 1వ తేదీన ఒక స్త్రీ వల్ల ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి స్త్రీ వల్ల ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో కష్టాలు బాధలు కలగబోతున్నాయి, ఇది వరకు కూడా కలిగాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా మీరు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.